ఇలాంటి అలవాట్లు ఉన్నవారికి నిత్యం కష్టాలు తప్పవు. ఆలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గర్భాలయం వెనుక భాగాన్ని తాకడం, భోజనం తర్వాత చేతిని నాకడం, ధూపం లేకుండా పూజ చేయడం, కాలితో కుక్కని తన్నడం, జాము పొద్దెక్కే వరకు నిద్ర లేవలేకపోవడం, ఎంగిలి చేతితో పిల్లల్ని కొట్టడం, పురుషులు వాడిన దుస్తులు స్త్రీలు ధరించడం, స్త్రీలు ధరించిన వస్త్రాలు పురుషులు ధరించడం, ఎదుటివారిని మోసపు మాటలతో నమ్మించడం, భర్తను వదిలేసి ముక్కోటి దేవతలకు పూజ చేయడం, గుమ్మం మీద తుమ్మడం, కాలితో గుమ్మాన్ని తొక్కడం, మంచం మీద కూర్చొని భోజనం చేయడం, ఎంగిలి గిన్నెలు కడగకుండా అలాగే పెట్టడం, ఒకే వత్తితో దీపారాధన చేయడం. ఇవన్నీ చేసిన వారికి కష్టాలు తప్పవు.